హాయ్ అండి, నాది సాయిరామ్ తెలుగు న్యూస్ ఛానల్ అండి. ఈరోజు వచ్చేసి illuillalupillu serial ఏం జరిగిందో తెలుసుకుందాము. ధీరజ్ అయితే ప్రేమ పైన సీరియస్ అవుతూ ఉంటాడు. నువ్వు మధ్యలోకి వచ్చి ఎందుకు చెప్పినవే, ఎందుకు చెప్పినావు నువ్వు మా నాన్నతోటి నేనే డబ్బులు అవి అకౌంట్లోకి వెళ్ళి తీసుకుని చందు అన్నయ్యకి ఇచ్చిన అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. దానికి ప్రేమ అయితే నువ్వెందుకు నీ మీద నిందలు వేసుకుంటున్నావు, నువ్వు దొంగవైపోయినావు, అక్కడ ఆ వల్లి చూసినావా నీ మీదనే వేసేసి నువ్వే దొంగ అన్నట్టు క్రియేట్ చేసి మళ్ళీ ఇంకా ఏడుస్తుంది దొంగ ఏడుపులు ఏడ్చుకుంటా అని చెప్పేసి ప్రేమ సీరియస్ అవుతూ ఉంటుంది. మా అన్నకి ఇచ్చిన నేను డబ్బులు ఎవరికి తెలియద్దనే కదా, తను ఏ పొజిషన్లో ఉన్నాడో తెలిసే కదా నేను ఇచ్చింది అని చెప్పేసి ధీరజ్ మాట్లాడుతూ ఉంటే ప్రేమ ఒక్కటే అంటుంది, ఆ వల్లికి నిజం తెలిసి కూడా నిన్ను దొంగ అని ఎలా అన్నది ధీరజ్, నేను అది తీసుకోలేకపోతున్నా, ఈ విషయం తెలియక నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావు మామయ్య దగ్గర, ఆ మామయ్య నీ పైన చెయ్యి వెత్తుతుంటే కూడా నిజం తెలిసి కూడా ఎవరు మాట్లాడలేదు, అందుకనే నేను నిన్ను ఆపడానికి వచ్చిన కొట్టడానికి వస్తుంటే, సో నువ్వు ఇప్పుడు నన్ను అనడానికి ఏమీ లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. దీనికి ధీరజ్ అయితే మా అన్నకి నేను సహాయం చేయాలనే చేసిన, తను కష్టంలో ఉంటే నేను చూడలేను, వాడి కోసం నేను ఏమైనా చేస్తా అని చెప్పి ధీరజ్ మాట్లాడుతూ ఉంటాడు. దానికి ప్రేమ అయితే నీ మీద దొంగ అని వేస్తే నేను చూడలేను ధీరజ్, నువ్వు అర్థం చేసుకో, నిన్ను కొట్టడానికి వెళ్తే నేను చెయ్యి ఎత్తకుండా చేసిన నేను, ఎందుకు అంటే నేను నీ భార్యని అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. కానీ ధీరజ్ మాత్రం ఒకటే అంటాడు, నువ్వు మధ్యలోకి రాకుండా ఉండాల్సింది, ఈ గొడవ ఇప్పుడు ఇంకా పెద్దగా అయిపోయింది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, నువ్వు నా భర్తవిరా, నువ్వు నా మొగుడివి, నేను ఎందుకు భార్యగా రావద్దు, నేను భార్యగా వస్తా, నా హస్బెండ్కి ఏమైనా ఇట్లా దొంగ అని అనడం నాకు ఇంత కూడా నచ్చలేదు అని ప్రేమ మాట్లాడుతూ ఉంటుంది. ఇదైతే ఖచ్చితంగా నిజమండి. శ్రీవల్లి చేసేటి అని చేసేసి ఆఖరికి అందరి మీద తోసేసి దొంగ ఏడుపులు అయితే ఏడవడం స్టార్ట్ చేస్తుంది. అండ్ ప్లీజ్ నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎవరైతే చూస్తున్నారో ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్.